2 సంవత్సరాలు ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే దేవతలు. వాళ్ళు మరి మేము ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు మాకు, అది పోషిస్తున్నాం. 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చాం. ఇచ్చిన తర్వాత నిన్న చెప్పాను నేను, అవినీతికి ఒక కేస్ స్టడీ ఆర్మూర్ అయిపోయింది. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా లేడు, ఇన్ఛార్జ్ పైసా వసూలు రెడ్డి ఉన్నాడు. ఆ పైసా వసూలు రెడ్డి ఆధ్వర్యంలో అనేక మంది అధికారులు బలైపోతుర్రు ఆయన వేధింపులకు, ఆయన అవినీతికి, ఆయన కలెక్షన్స్కు. స్వయంగా ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ బలైపోయింది. ఏంటంటే ఇలా కెమెరాలు పెట్టుకున్నాడు, ఆడ కూడా కెమెరా ఉంది, ఈడ కూడా, అగో ఇటు కూడా కెమెరా. ఈ కెమెరాలతో బంధిస్తుండ అధికారులను. ఈ కెమెరాల నుంచి డైరెక్ట్ కనెక్షన్ పెట్టుకొని నోటీసు కలెక్షన్, పైసా వాసులు రెడ్డి నోటీసు ఇవ్వమన్నా కలెక్షన్. అంటే నిన్న అన్నాడు విలేకరులకు, నేను ఆడబెట్టిన కెమెరాలు, ఇవి కెమెరాలు, ఈ వాయిస్ రికార్డ్ కెమెరాలు, దీని నుంచి ఆయన ఫోన్ కనెక్షన్కు కనెక్షన్ ఉంది. అంటే నాకు ఆడు ఉందంటే నువ్వు ఆడబెడితే దొంగ పెట్టుకో, దొరలేక చూపిస్తావా? నేను చెప్పిన పేర్లు సెక్షన్లలో ఉన్నాయి, ప్రతి రూమ్లో ఉన్నాయి. ఇండ్ల నంబర్ ఇచ్చే ఆపరేటర్ అన్నాడు పాపం, ఏం పేరు అయినది, మహేష్ అన్నాడు.
మహేష్ మహేష్.
ఆయన మీద పెట్టి AK-47 పెట్టినట్టు వీళ్ళందరి మీద. ఇక పోలీస్ స్టేషన్లో ఏం కెమెరాలను అయితే నేనేమంటున్నాను, నేను చెప్పిన ఏదన్నా అవాస్తవాలు అయితే నేను ఆర్టీఐ కింద, మేము ఇవాళ మొదటిసారిగా మాట్లాడలే, ఇది ఆర్టీఐ కింద అప్లై చేసినాయి. నేను కాదు, మన జనతా గ్యారేజీలో ఇచ్చిన కంప్లైంట్లు మన ఇంటికి వచ్చి 10 క్వశ్చన్ల మీద అడిగారు. అరే వాడు చెప్పురాజా కాదు, ఎంపీటీసీ కాదు, సర్పంచ్ కాదు, ఎంపీపీ కాదు వాడు. నేను 2 సార్లు ఎమ్మెల్యే ఉండి 10 ఏళ్ళు అధికారం నుండి చూసినాం. వాడిని బెదిరించుడు, వీడిని బెదిరించుడు, కమిషనర్ బెదిరించుడు, విలేజ్ సెక్రటరీ బెదిరించుడు. అరే లుచ్చాగా నీ పక్కకున్న వాళ్ళందరూ నన్ను ఖతం చేసిన వాళ్ళే నిన్ను ఖతం చేస్తారా? కూర్చున్నారా వాళ్ళు? ఇటు ఉండి నన్ను ఖతం చేసిన వాళ్ళే నిన్ను ఖతం చేస్తారా? ఆ గ్యాంగ్ అంతా వాళ్ళంతా నేను పెంచి పోషించిన వాళ్ళే కదరా. వాళ్ళ గుండెలో జీవన్ రెడ్డి ఉంటారా? చైర్మన్లు చేసినా, కౌన్సిలర్లు చేసినా, డీసీఎంఎస్ వైస్ చైర్మన్ చేసినా, ఏసీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చేసినా, చైర్మన్ చేసినా, ఎంపీపీలు చేసినా, జెడ్పీటీసీలు చేసినా, నేను చేసిన వాళ్ళే నీ దగ్గర కూర్చున్నారు కదరా. ఆడ పక్క కూర్చున్నోడిని కూడా నీ ఊరు నీకు తెలియదురా వారి. నువ్వు నా కారు డ్రైవర్గా పనిచేసినావు, ఏమేమో ఏమేమో మాట్లాడుతున్నావు. నీ అవకాతేంద్ర 2010లో నా ఇల్లు ఎక్కడ్రా, ఎకరంలో 30,000 స్క్వేర్ ఫీట్లు కొంపేలిలా నా గేట్ బయట వచ్చి కూర్చుంటుంది. నువ్వు పర్సనల్గా ఎందుకు మాట్లాడుతున్నావు? నేను అడిగింది ఏంది, నువ్వు డాక్టర్ల దగ్గర పైసలు తీసుకుంటున్నావు, హాస్పిటల్ల దగ్గర పైసలు తీసుకుంటున్నావు, ఉద్యోగాల దగ్గర తీసుకుంటున్నావు, చికెన్ సెంటర్ల దగ్గర తీసుకుంటున్నావు. ఒక్కడే కాదు, పిలిపించి మాట్లాడి రైడ్ చేయించినావు కదా నాయన. విలేకరులకు తెలియదా? వాళ్ళు నవ్వుతురు నువ్వు మాట్లాడుతుంటే. ఇవన్నీ వాస్తవాలే. అచ్చా పోనీ నేను మాట్లాడింది తప్పు, మరి ఏసీబీలో ఎందుకు ట్రాప్ అయినరా? మరి 20 కోట్లు ఎందుకు దొరికినాయిరా? నందిపేట సెక్రటరీ ఎందుకు ట్రాప్ అయినరా? ఎంవీఐని ఎందుకు ట్రాప్ అయిండు? ఏం పేరు? విజేందర్ రెడ్డి, వివేకానంద రెడ్డి. ఉట్టిగానే ఆయనను పంపాలని, మరి ఇలా ఎందుకు నువ్వు పోస్టింగ్ చేపి తెచ్చుకున్నావు? మళ్ళీ ఒక ఆయన జగదీష్ గౌడ్ అని చెప్పి భట్టి విక్రమార్క దగ్గర లెటర్ తీసుకొని, ఇంకొక ఆయన దగ్గర లెటర్ తీసుకొని 30 లక్షలు తీసుకొని మళ్ళీ ఆయనకు ఇప్పుడు చేస్తానట.
కప్పిపుచ్చుకున్న దానికి ఇవన్నీ.
జగదీష్ గౌడ్ ఆయనట ఆయన కొత్తగా మళ్ళీ కమిషనర్ వస్తున్నట. ఏమో చూద్దాం 2 రోజులు అయినాక. ఇక ఇడిసబెట్టాం కదా, మనం పట్టినామంటే నడుస్తుంది దుకాణం. దుకాణం పెద్ద. నేను ప్రతినిత్యం మాట్లాడేది సీఎం రేవంత్ రెడ్డి మీద, నేను మాట్లాడేది భట్టి విక్రమార్క మీద. ఈడు బుడ్డర్ఖాన్ గాడు ఈడొచ్చి నువ్వు వస్తావా నీ అమ్మ 25 ఏళ్ళగా రైడ్కి వచ్చి అడ్డపెట్టి 25 ఏళ్ళు ఒకటే పార్టీలో ఉద్యమ స్ఫూర్తితోని ఆర్మూర్లో కూర్చొని నేను 2 సార్లు ఎమ్మెల్యే అయి 15 ఏళ్ళు ఉద్యమం కోసం పనిచేసి కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్న వ్యక్తిని కదా. అందుకోసం నేనేమంటున్నా, ఇప్పుడు ఈ మున్సిపాలిటీలో ఈ 10 నీకు సమీక్ష చేసే అధికారం ఎక్కడిది? వీడియో ముందరే చెప్తున్నావు, కెమెరాలు పెట్టినాం, సమీక్షిస్తే నువ్వు జిల్లా కలెక్టర్ సమీక్షిస్తాడు, మున్సిపల్ స్టేట్ కమిషనర్ సమీక్షిస్తాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపాలిటీ సమీక్షిస్తాడు, లేకపోతే ముఖ్యమంత్రి శాఖ కదా, ముఖ్యమంత్రి శాఖ కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెంటనే తెప్పించుకొని వెంటనే ఒక ఇన్ఛార్జ్ కమిషన్ వేసి వీడికి సావు లేకుండా, లేకపోతే మళ్ళా పైరే పట్టుకొని తిరుగుతారు కదా. పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి, పొద్దుటూరు వినయ్ రెడ్డి చుట్టాలు కదా, అన్న మళ్ళీ గీననే వేసుకుంటా, కమిషనర్ మళ్ళీ దోసుకుంటా అని ఛాన్స్ ఇవ్వకుండా 24 గంటల్లో ముఖ్యమంత్రి శాఖ కాబట్టి వెంటనే ఇన్ఛార్జ్ వచ్చింది, ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్ వచ్చింది. మేమేమంటున్నామంటే మేము ఈ రోజు నుంచి జనతా గ్యారేజీలో ప్రతినిత్యం క్రైమ్ రికార్డ్ చేస్తాం. మా పింక్ బుక్లలో ఎఫ్ఐఆర్ నంబర్ ఎక్కించుకుంటాం. మీది క్రైమ్ నంబర్ 1 చెట్లు కొట్టేసింది. చెట్లు ఎందుకు కొట్టినవరా? నీ ఫోటోలు కనబడకపోతే చెట్లు కొడతావా?
Advertisement board lollipop.
Advertise బోర్డులు ఇటు బినామీకి ఇయ్యనీకి 300 బోర్డులు పెట్టడానికి చెట్లు కొట్టేసిండయ్యా. రక్తం చెమట పెట్టి మేము నీళ్లు పోసి ట్రాక్టర్తో నీళ్లు కొట్టి పెంచినాయా చెట్లు.
10 సంవత్సరాలు.
అది కాలి ఆకులు పెరిగినాయి చెట్లు. ఇప్పుడు గీ నుంచి గాడికి చూడండి మీరు విలేకరులు పోంగా మున్సిపల్ ఆఫీస్ నుంచి అంబేద్కర్ చౌరస్తా దాకా చెట్లు చూడండి. ఈ చెట్లు మంచిగుంటాయి, చెట్లు నరికేస్తే మంచిగుంటాయి. మీరు ఎప్పుడు మీకు దండం పెడతా.
Tender cancel.
టెండర్లు క్యాన్సల్ చేపించి వేరే చేపించిండు. మళ్ళీ ఇటు పక్క ఇప్పుడు మీరు పోయి చూడండి, చెట్లు ఏర్లు తీసి ఒకటే రోజులు వేసేసిండు డివైడర్. వాడే కాంట్రాక్టర్, వాడే పోసిండు. పొద్దున నేను అటు పోతున్నా నందిపేట సాగు కవర్ పోయినా, పోయేటప్పుడు దొవ్విండు, వేర్లకు వేర్లున్నాయి. మళ్ళీ వచ్చేసరికి సిమెంట్ పోసిండు, సాయంత్రం వరకే కట్టేసి. అట్లా క్యూరింగ్ చేయకుంటుంటే డివైడర్ ఉంటుందా?
చెట్లను మళ్ళా ఒక చెట్టు చాలా పనిష్మెంట్, నాన్ బెయిలబుల్ చేసిండు కేసీఆర్ చెట్లు నరికితే. కాబట్టి ఇవన్నీ మొన్న నేను విలేకరుల సాక్షిగా వెంకటేశ్వర కాలనీలో జరిగిన అన్ని కూడా క్రైమ్ నంబర్ 1, 2, క్రైమ్ నంబర్ 1 చెట్లు నరికింది, లాలీపాపులు అడ్వర్టైజ్ల కోసం పెంచింది, క్రైమ్ నంబర్ 2 ఈ కంప్లైంట్లు ఇవన్నీ ఇది ఏవైతే ఉన్నాయో మున్సిపల్కి సంబంధించిన అక్రమాలు, అవినీతి, వీటి మీద మీరు రిపోర్ట్ ఇయ్యండి.
అక్రమాలు.
నాకు ఇయ్యకండి అయ్యా, మా విలేకరు మిత్రులకు ఇవ్వండి. జీవన్ రెడ్డి ఇండ్లు అన్నాడుగా, మేము ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేం, కొత్త నంబర్ అని చూపియండి.
ఇవన్నీ బెదిరిస్తాడు మళ్ళీ విలేకరులు బెదిరిస్తాడు.
అరే అటు మాకంటాడు, మా నాయకులకు బెదిరిస్తుండు, వ్యాపారం చేస్తాడు, ఒక్కోటి సంగతి చూస్తాడు. నీ అయ్యా జాగిరావురా ఆర్మూర్.
విలేకరులను బెదిరిస్తున్నాడు.
మన మనోహర్ని బెదిరిస్తుండు. ఆయన పోయి పోయి నన్నే ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా మీదనే 100 వార్తలు రాసిండు. అరే నేనే అడిగిన ఏందన్నా అని చెప్పి మర్యాద కొద్ది అడిగితే వీడు మనోహర్ని బెదిరిస్తుండు. నేననేది విలేకరులు మేము ఎంత రెస్పెక్ట్ చేసినాం, మేము 25 ఏళ్ళ నుంచి ఉన్నాం కదా. ఒకసారి మావాడు ఎవడో మా ఫాలోవర్ సాక్షి రిపోర్టర్ అని అంటే నేను హైదరాబాద్ ఆఫీస్ పోయి సారీ చెప్పొచ్చిన యాజ్ ఎమ్మెల్యేగా. అది నా ఉందా తను దాన్ని ఇడిసబెట్టి అడిగిన క్వశ్చన్లని కాకుండా నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు విలేకరులు చూడాలా, మరి ఇప్పుడు కమిషనర్ తొలగిస్తా అన్నాడు. కలెక్టర్ గారు కూడా మాట్లాడుతూ ఒకసారి కలెక్టర్ గారు ఫోన్ నా ఫోన్ కలెక్టర్ గారు కూడా.
రాజేష్.